Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. మనకిప్పుడు హైదరాబాద్లో ఎక్కడ ఏ ఏరియాలో చూసినా కూడా ఇంటర్నెట్ ప్రాబ్లమ్స్ అనేది చాలా దారుణంగా ఉంది. చాలామంది ఇబ్బందులు అయితే పడుతున్నారు. దేశమంతా కూడా టెక్నాలజీ అభివృద్ధి చెందుతుంది, డిజిటల్ యుగం నడుస్తుంది. కానీ హైదరాబాద్లో మాత్రం రూల్స్ రెగ్యులేషన్స్ పేరు మీద మొత్తం అంటూ అడ్డగోలుగా ఇంటర్నెట్ కేబుల్స్ అన్ని కట్ చేసి పారేశారు, వైర్లు కట్ చేసేశారు విద్యుత్ శాఖ సిబ్బంది. హైదరాబాద్లో ఏ స్ట్రీట్ చూసినా కూడా ఇప్పుడు రోడ్ల మీద కేబుళ్ళు కుప్పలు కుప్పలుగా, గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. దాదాపు 3 వారాలు అయింది, నెల నెల రోజులు కావాల్సి వస్తుంది ఈ ప్రాబ్లం మొదలై. ఇప్పటికీ చాలా ఏరియాలో ఇంటర్నెట్ అనేది రావటం లేదు. 2025లో ఉన్నాం మనం. ఇంటర్నెట్ ఎంత ఇంపార్టెంటో మనకి తెలుసు. ప్రభుత్వానికి మరి అర్థం కావట్లేదా, లేకపోతే జనం అంటే నిర్లక్ష్యం అనేది నాకైతే మా అర్థం కావట్లేదు. ఈ ప్రాబ్లం ఎందుకు తలెత్తింది, జనం ఎందుకు ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అనేది నేను ఈ వీడియోలో వివరిస్తాను. దయచేసి మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మంచి మంచి వీడియోలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. ఇక హైదరాబాద్లో ఇంటర్నెట్ వైర్ల కటింగ్కి సమస్యకి ముఖ్యమైనటువంటి కారణం, మూల కారణం ఏంటంటే ఆగస్టు 17న జరిగినటువంటి రామంతపూర్ గోఖలే నగర్లో జరిగినటువంటి ప్రమాదం. నిజంగా ఆ సంఘటన అనేది చాలా దురదృష్టకరము. ఆ రోజు కృష్ణాష్టమి సందర్భంగా ఒక ఊరేగింపు జరిగింది, కృష్ణుడి ఊరేగింపు జరిగింది. అందులో రథానికి కరెంటు తీగలు తగిలేసి మొత్తం ఆ సంఘటనలో, ఆ ప్రమాదంలో 6 చనిపోయారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం అది. అయితే వీటన్నింటికీ ఇంటర్నెట్ కేబుల్ వైర్లే కారణం అని చెప్పేసి ఏ స్ట్రీట్లో చూసినా కూడా వేలాడే తీగలు కనిపిస్తున్నాయి. అది సహజంగా జనం నుంచి కూడా ఆగ్రహం అయితే వ్యక్తమైంది. మనకు కూడా తెలుసు, ఎక్కడ పడితే అక్కడ తగులుతూనే ఉంటాయి మనకి. జరిగిన సంఘటన దురదృష్టకరము. అలాగే హైదరాబాద్లో కేబుల్స్ వేలాడుతున్నది నిజమే, ఈ రెండు కరెక్టే. కానీ ఈ నిర్లక్ష్యానికి కారణం మాత్రం కేవలం ప్రభుత్వ పెద్దలే అని చెప్పేసి నేనైతే అంటున్నా ఇప్పుడు. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వీళ్ళే కారణం అని చెప్పేసి. అంటే హైదరాబాద్ రోజు రోజుకి డెవలప్ అవుతుంది, ఫ్యూచర్ సిటీ అంటారు, ఫాస్టెస్ట్ సిటీ అంటారు, గ్రోయింగ్ సిటీ అంటారు, ఏదేదో చెప్తారు. చెప్పినప్పుడు ఈ మహానగరంలో అండర్ గ్రౌండ్ కేబుల్స్ వేయాలని చెప్పి ఆలోచన ఎప్పుడో ఉంది. నానో కేబుల్స్ వేస్తే ఎక్కువ, నా ఒక్క నానో కేబుల్ వందల ఇది పంపించడానికి అవకాశం ఉంటుంది, ఇంటర్నెట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అలాగే ఏది మన టీవీలకు వచ్చే ఇది కానీ కేబుల్స్ కానీ ఇట్లాంటివి. అయితే ఇలాంటి సమస్య రాదు ఈ ఏర్పాటు చేయటం వల్ల అని చెప్పేసి ఇప్పుడు కాదు, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే డిసైడ్ చేశారు నానో కేబుల్స్ వేద్దామని చెప్పేసి. అదే టైంలో ఇంటింటికి చౌకగా ఇంటర్నెట్ కూడా అందించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ప్రపోజల్ కూడా నడిచింది. కానీ ఏమైంది ఏమో కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ ప్రపోజల్ అయితే ఇంకా వర్కౌట్లోకి రాలేదు, ఎక్కడా కూడా నాకు ఎక్కడా కూడా కనపడట్లేదు. సరే, ఇప్పుడు సరే అదే ఆ ప్రాబ్లం అట్లా ఉంటే, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ విద్యుత్ తీగలకు విద్యుత్ స్తంభాలకు ఏలాడదీసినటువంటి వాటిలలో ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు కానీ, మల్టీ సిస్టమ్ ఆపరేటర్లు ఎంఎస్ఓలు కానీ, అంటే మనకి టీవీలు వస్తాయి కదా, టీవీ కేబుల్స్, అలాంటి అంటే లోకల్ కేబుల్ ఆపరేటర్లు కానీ, వీళ్ళందరూ మధ్య వీళ్ళంతా కూడా మొత్తం వాళ్ళ తీగలన్నింటినీ తీసుకొచ్చి కరెంట్ పోల్స్కి ఏలాడదీస్తున్నారు. ఇందులో విద్యుత్ శాఖ వెర్షన్ ఏమంటుందంటే వరదలు, విద్యుత్ సరఫరా అంతరాయాలు, తర్వాత ప్రమాదకరమైన ఆప్టికల్ కేబుల్ వైర్ల వల్ల కార్మికులు కానీ సామాన్య జనం కానీ ప్రమాదాలు ఏర్పడుతున్నాయి వాళ్ళకి అని చెప్పేసి వాళ్ళు వెర్షను మొన్న ఆగస్టు 17న జరిగిన సంఘటన కూడా వాళ్ళు ఉదాహరిస్తున్నారు. అందుకే విద్యుత్ స్తంభాల్లో అక్రమంగా వేసినటువంటి కేబుల్స్ని తొలగిస్తున్నామని చెప్పేసి ఆ శాఖ అయితే చెప్తుంది. అయితే మరి కేబుల్ వేసేటప్పుడు మీరు ఏం చేశారు? ఈ విద్యుత్ శాఖ అధికారులు ఏం చేశారు? అనుమతి ఉందా లేదా? నిన్న వాళ్ళకి పర్మిషన్ తీసుకొని డబ్బులు కడితే ఉంటుందట. అంటే గ్రేటర్ పరిధిలో మొత్తం 4-5 లక్షలకు పైగా విద్యుత్ స్తంభాలు ఉన్నాయి. ఇట్లా ఒక్కో స్తంభానికి కేబుల్ వేయడానికి ఏటా 50 నుంచి 100 రూపాయల వరకు కూడా విద్యుత్ శాఖ ఫీజు అనేది వసూలు చేస్తుంది. నిజానికి ఏంటంటే ఇది 15 మీటర్స్ ఎత్తులో కట్టాలట వైర్ అనేది. కానీ చాలా కేబుల్ కేవలం 6 అడుగులు 7 అడుగులు అంటే మనిషి నిలబడితే ఒక 6 అడుగుల వ్యక్తి నిలబడితే అందేటట్టుగా ఉంటున్నాయి. ఈ వేలాడదీస్తున్నారు వీటిని. ఈ కేబుళ్ల బరువు వల్ల ఏమవుతుందంటే విద్యుత్తు ఈదురుగాలు వచ్చినప్పుడు కానీ వర్షాలు పడ్డప్పుడు కానీ చెట్ల కొమ్మలు విరిగి లైన్ల మీద పడుతున్నాయి. దాంతో స్తంభాలు కూలుతున్నాయి, కరెంటు ప్రమాదాలు కానీ లేకపోతే చాలా ఇట్లాంటి షార్ట్ సర్క్యూట్ రావడం కానీ ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతున్నాయి. అందుకనే విద్యుత్ శాఖ సిబ్బంది ఏం చేశారంటే మన సంఘటన తర్వాత ఇష్టం వచ్చినట్టు కేబుల్స్ కట్ చేయడం స్టార్ట్ చేసి పడేశారు. తర్వాత ఇప్పటివరకు సర్వీస్ ప్రొవైడర్లకి దాదాపు 100 కోట్లకు పైగా నష్టం అయితే ఏర్పడిందట కేబుల్స్ కట్ చేయడం వల్ల. 3 వారాలుగా ఇంటర్నెట్ సేవలు బంద్, టీవీలు రావట్లేదు చాలా చోట్ల. దీనివల్ల IT ఉద్యోగులు కానీ, ఆన్లైన్ క్లాసులు కట్టేటటువంటి స్టూడెంట్స్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళ పిల్లలు కానీ, విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ, ఇట్లాంటి ప్రతి ఒక్క వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక మామూలుగా వాట్సాప్ కానీ, యూట్యూబ్, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఈ ఉంటాయి కదా, మనం అనుకోకూడదు కానీ వినోదం కూడా ఉంటుంది కదా, సీరియల్స్ చూడటం కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి ఆన్లైన్ షాపింగ్ కానీ ఇట్లా ప్రతి పనికి కూడా ఇంటర్నెట్ అనేది చాలా అవసరం. అదంతా కూడా మొత్తం హైదరాబాద్లో చాలా చోట్ల చాలా ఏరియాలో ఆగిపోయింది. వీళ్ళతో పాటు అసలు సమస్య ఎవరిదంటే చిన్న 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 షాపుల యజమానులది పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు వ్యాపారులు కానీ ఇందులో పెద్ద బాధితులుగా మిగిలారు. ఎందుకంటే వాళ్ళకి ఆన్లైన్ పేమెంట్లు రావట్లేదు, ప్లస్ ఇన్వెంటరీ మేనేజ్మెంట్గా, కస్టమర్ కమ్యూనికేషన్స్కి వీటన్నిటికి కూడా వాళ్ళు ఇంటర్నెట్ మీద ఆధారపడుతుంటారు. ఆ సేవలు మొత్తం, ఆ సర్వీసెస్ అంతా కూడా నిలిచిపోయినాయి. దాంతో బిజినెస్ మొత్తం కూడా లాస్ అవుతుందని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే IT ఉద్యోగులకు కూడా నరకం కనిపిస్తుంది. ఆన్లైన్ మీటింగ్స్ కానీ, ఫైల్ షేరింగ్ కానీ, క్లౌడ్ సర్వీస్ లేకుండా పని చేయలేకపోతున్నారు. చిన్న ఉదాహరణ కూడా చెప్తా. మా బ్రదర్ వాళ్ళ కొడుకు ముంబైలో చేస్తాడు. ఆయన ఏదో సెలవు మీద ఇక్కడికి వచ్చాడు, హైదరాబాద్ వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేశాడంటే వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొని వచ్చాడు. ఇక్కడికి వచ్చారు, కేబుల్ కట్ చేసి పారేశారు. హైదరాబాద్లో ఇంటర్నెట్ లేదండి, ఇట్లా కట్ చేశారండి అంటే వాళ్ళు ముంబై వాళ్ళు నవ్వుతున్నారు. ఏంది హైదరాబాద్లో లేపడం ఏంటి, నువ్వు నాటకాలు పోతున్నావు అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు, మేనేజర్లు కానీ వాళ్ళు కానీ. అంటే వాళ్ళకి ఇక్కడ పరిస్థితి అర్థం కావట్లేదు. అంత దారుణమైన పరిస్థితి ఉంది వాళ్ళకి, వీళ్ళకి IT ఉద్యోగులకి. ఇది కేవలం అనాలోచిత చర్య అని చెప్పేసి అంటే, ఎందుకంటే సర్వీస్ ప్రొవైడర్లకి సమాచారం ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టుగా కేబుల్ కట్ చేయడం, కేబుల్ వైర్లు కట్ చేయడం అనేది దారుణం నిజంగా. విద్యుత్ శాఖ అధికారులు ముందుగా మరి వాళ్ళకి ఇవ్వాలి కదా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఇన్ఫర్మేషన్ ఇచ్చి ముందస్తు హెచ్చరికలు చేసి మరి వాళ్ళు విద్యుత్ స్తంభాల మీద 15 మీటర్స్ కట్టించుకోవాలంటే పర్మిషన్ ఉన్న వాళ్ళకి 15 మీటర్స్ ఎబోవ్ కట్టించడము, లేకపోతే దాన్ని పకడ్బందీగా ఏదైనా చేసుకుంటూ రావాలి కదా. ప్రతి వాళ్ళని పిలిపించి నీ కేబుల్ ఏది పైకి జరుపు, నీ కేబుల్ ఏది పైకి జరుపు, నీకు అనుమతి ఉందా, నువ్వు డబ్బులు కట్టావా, ఇట్లాంటివన్నీ సెర్చ్ చేసుకోవాల్సింది. కట్ చేసి పారేయటం ఏంటండి మరి, ఏదో చిన్న ఇది లేక ముందస్తు హెచ్చరిక లేకుండా ఏం లేకుండా. దాంతో ఇప్పుడు ఇబ్బంది పడేది ఎవడు వాళ్ళు కాదు, కానీ నాకు లక్షల మంది వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారు. కట్ చేసిన కేబుల్ను కూడా రోడ్ల మీద గుట్టలుగా పడేస్తుంటే వాటిని చుట్టుకొని వెహికల్స్ పడిపోయి వాళ్ళు కూడా వాళ్ళు దాంట్లో చిక్కుకొని నడిచిపోయే వాళ్ళకి కానీ వెహికల్ మీద పోయే వాళ్ళకి కానీ ఎక్కడ తగ్గుతుందో తెలియక దబ్బుకుని పడిపోయి కింద పడుతున్నారు. వాళ్ళ నుంచి కూడా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు సర్వీస్ ప్రొవైడర్లకి ఫోన్ చేస్తుంటే జనం వాళ్ళు కట్టుంటారు కదా, 6 నెలలకి 8 నెలలకి సంవత్సరానికి చందాలు కట్టుంటారు కదా. వాళ్ళు ఫోన్ చేస్తుంటే వాళ్ళు ఫోన్ కూడా ఎత్తట్లేదు. అట్లా కాల్ సెంటర్లన్నీ కూడా స్విచ్ ఆఫ్లు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే పరోక్షంగా బిజినెస్కి, చిన్న చిన్న బిజినెస్లకి కానీ ఎంత దారుణమైనటువంటి జనం ఇబ్బంది పడేటువంటి ఎంత దారుణానికి అయింది అనేది కేబుల్ కట్ చేయడం అనేది మీ చేతిలో ఉంది కదా, కత్తెర ఉంది కానీ కట్ చేసి పడేశారు. కానీ అంటే జనరల్గా ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే జనం సమస్యలు జనం వైపు నుంచి కోణం నుంచి కూడా ఆలోచించాలి కదా. ఏదో కట్ చేస్తున్నాం అంటే కట్ చేస్తున్నాం కాదు కదా, జనం గురించి కూడా ఆలోచించాలి కదా, జనానికి మేలు చేయాలి కదా. ఏదో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పేసి ఏదో పెట్టేసేసి ఇబ్బందులు పెడితే ఎట్లా? అది కట్ చేసేటప్పుడు మరి వాళ్ళని తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఏది చేసుకొని చేయాలి కదా. మీరు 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 ఉన్నట్టు కట్ చేసి పడేస్తే గవర్నమెంట్ కూడా ఏమనుకోవాలి అసలు? విద్యుత్ శాఖ చర్యలు వల్ల వరదలు, ఏదో విద్యుత్ ఆటంకాలు, ప్రమాదాల నివారణకు అవసరమే కాదంట్లా, కానీ దానికి ఒక పద్ధతి పాడు అనేది కూడా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది కదా. మరి ముందుగా అనుమతులు ఎందుకు ఇచ్చారు మీరు? అనుమతులు ఇచ్చినప్పుడు వాళ్ళు పైకి కడుతున్నారా కిందకి కడుతున్నారా చూసుకోవాలి కదా. అనుమతులు ఇవ్వలేదు అనుకో, కడుతున్నప్పుడు మీరేం చేస్తున్నారు? లైన్ మెన్లు ఉంటారు కదా, ప్రతి ఏరియాలో కూడా లైన్ మెన్లు ఉంటారు కదా. మరి ఇప్పుడు మొత్తం కట్ చేసి పారేయటం ఏంటి? ఇది జనాన్ని ఇబ్బంది పెడుతున్న విషయమే కానీ అది వాళ్ళ సర్వీస్ ప్రొవైడర్ని ఏదో ఇబ్బంది పెడుతున్నాడు కాదు, జనాన్ని ఇబ్బంది పెడుతున్నారు మీరు ఇంటర్నెట్ లేకుండా చేసి. ప్రభుత్వం వీళ్ళు అందరూ కూడా సమన్వయంతో పనిచేసి ముందస్తు హెచ్చరికలు ఇచ్చి ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు చేస్తే బాగుండేది. ఇప్పుడు ఈ అనాలోచిత చర్యలు కట్ చేయడం వల్ల అనేది జనం అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం అంటే జనం సమస్యల మీద కూడా అటు నుంచి కూడా ఆలోచించాలి, ఇటు నుంచే ఆలోచించి నేను అని ఆలోచించడం కాదు, అటు నుంచి కూడా ఆలోచించగలగాలి కదా.
ఈ మరి ఇప్పుడు ఏం చేయాలి? వినియోగదారుల సేవలు తొందరగా పునరుద్ధరించాలి. ఇట్లాంటి కటింగ్స్ ముందు ఆపేసేసి ఆ ఏరియాలో ముందు ఆ విద్యుత్ శాఖ అధికారులు, గవర్నమెంట్ సంబంధించి ఆ ఎమ్మెల్యేలో లేకపోతే కార్పొరేటర్లు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళందరూ కొంచెం బాధ్యతాయుతంగా వ్యవర్తించి అది ఏంటి, ఎవరు డబ్బులు కట్టలేదు, ఎవరు డబ్బులు కట్టారు, 15 మీటర్ల పైన కట్టారా లేదా, ఇట్లాంటివన్నీ కూడా నిబంధనలు చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎట్లా పడితే అట్లా కట్టేసేసి జనాన్ని ఇబ్బంది పెడితే మాత్రం చాలా జనమే బాగా బాధపడుతున్నారు. మీరు ఇంకా ప్రజల తరపున కూడా ఆలోచించాల్సిన అవసరం అయితే ప్రభుత్వానికి ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి దయచేసి. మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎక్కువ వీడియోలు పెట్టడానికి అవకాశం ఉంటుంది, నాకు ప్రోత్సాహం ఉంటుంది. సబ్స్క్రైబ్ బటన్ అయితే కొట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.